Hi, hello, నమస్తే, welcome to Anu trends and vlogs. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేయండి. Resellers, wholesalers, manufacturing, gold jewelleries, clothing అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసిస్తాను.
హాయ్ అండి, welcome back to channel. So ఈ రోజు మీ అందరికోసం మనమైతే మన కొత్తపేట పెద్దమహాలక్ష్మమ్మ టెంపుల్ దగ్గర రోడ్లో ఉన్న మన వెంకటగిరి కట్ పీసెస్కి అయితే వచ్చేసామండి. సో వీళ్ళ దగ్గర నుంచి మనం చాలా చాలా కలెక్షన్ అయితే షేర్ చేస్తూనే ఉంటాము. అండ్ ఇదేంటంటే ఇప్పుడు మనకి ఇక్కడ టెంపుల్ అయితే ఉంది కదా, సో టెంపుల్ మనకి ఇటు సైడ్ ఇట్లా మనకి బస్ స్టాండ్కి అయితే వెళ్తాం. సో ఈ వేలోనే మనకి చక్కగా ఇక్కడ హెచ్డిబి బ్యాంక్ ఉంది కదా, బ్యాంక్ పక్కనే వస్తుంది మన వెంకటగిరి కట్ పీసెస్ అనేది. సో వీళ్ళ దగ్గర నుంచి మనం చాలా చాలా కలెక్షన్స్ ఎప్పుడు కూడా షేర్ చేస్తూనే ఉంటాము. అండ్ అలాగే ఈ రోజు కూడా ఇంకొకసారి కొత్త కలెక్షన్స్ అన్నమాట. అన్నీ కూడా మనకి ఆఫర్స్లో ఉంటాయి, కట్స్లో ఉంటాయి, బిట్స్ వైజ్ ఉంటాయి, లేదా ఫుల్ సారీస్ ఉంటాయి. మీకు ఎలా కావాలంటే అలా. అలాగే మనకి టైలర్స్కి యూజ్ అయ్యేటట్టుగా చక్కగా కట్ కాన్సెప్ట్స్లో కూడా మీకు చాలా కలెక్షన్స్ అయితే ఉంటాయండి. అంటే సింగిల్ కట్ అని, సో టూ కట్ సారీస్ అని, అట్లాగే ప్లెయిన్లోని, డోలాలోని, మ్యాష్ మిలోన్ కానీ, సో క్రేప్సిల్ కానీ, ఇటాలియన్, అమెరికన్ జార్జెట్, ఇంకొకటని అయితే నేను చెప్పను. ఆల్మోస్ట్ మనకి చాలా చాలా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అయితే ఉంటాయి. సో చూస్తున్నారు కదా ఇక్కడ. సో ఎప్పటికప్పుడు మంచి మంచి ట్రెండ్గా ఇట్లా మనకి చక్కగా ప్యూర్ మనకి చక్కగా జిమిచు కానీ, సో మ్యాష్ మిలోన్ ఇలా ఏది కావాలి అన్న కూడా స్పేస్ సిల్క్ ఇలా చాలా కలెక్షన్స్ ఇక్కడ మీరు చూడొచ్చు. ఇక్కడ ప్రతి దాంట్లో కూడా కలెక్షన్ అయితే ఫుల్ ఫ్లెజ్డ్గా అయితే ఉంటుంది. అండ్ అట్లాగే ఇక్కడ మనకి బండిల్స్ బండిల్స్ ప్లెయిన్లో కూడా అడుగుతున్నారు కదా, సో ప్లెయిన్లో ఎవరికైనా కావాలి అన్నా కూడా చక్కగా మీరైతే వీడియో కాల్ చేసి అయితే మీరు పర్చేస్ చేసుకోండి. అండ్ ఇక్కడ బెయిల్ టు బెయిల్ ఇక్కడ మనకి బల్క్స్లో కూడా అయితే రెడీగా ఉంటాయన్నమాట కలెక్షన్స్ అనేది. ఎవరికి ఎన్ని ఎలా కావాలి అన్నా కూడా ఇస్తారు. అండ్ అలాగే మీకు కొరియర్ అవైలబిలిటీ ఉంది, అట్లాగే డైరెక్ట్ విజిట్ ఆప్షన్ కూడా అయితే ఉంది. సో ఈ రోజు కలెక్షన్ ఏంటి, ప్రైజెస్ ఎలా ఉంటాయి అనేది మనం వీడియోలోకి అయితే వెళ్ళి చూసేద్దాం. వీడియో ఎవరు ఎక్కడ కూడా స్కిప్ అవుట్ చేయకుండా అయితే చూసేసండి. కలెక్షన్ ఏంటండి?
డోలా సిల్క్ మేడం గారు,
ఓకే
జాయింట్ అనేది ఎక్కడైనా వస్తుంది. చీరా జాకెట్ ఆరు మీటర్లు వస్తుంది.
ఓకే
కేవలం నూట అరవై రూపాయలు మాత్రం.
ఓకే బ్లౌజు చీర అన్నీ వస్తుంది, ఆరు మీటర్లు, కానీ జాయింట్ ఎక్కడికైనా రావచ్చు.
ఎక్కడైనా రావచ్చు.
క్లియర్గా వినండి, ఎగ్జాక్ట్గా చెప్పి. సో ఏదైతే చెప్తున్నారో ఏ ఇస్తున్నారు. డోలా అసలు చాలామంది అడుగుతున్నారు, మోస్ట్ వాంటెడ్ కలెక్షన్ అయిపోయింది. సో మళ్ళీ మన వెంకటగిరి కట్ పీసెస్ వాళ్ళు అయితే తీసుకొచ్చారు కలెక్షన్. చాలా బాగుంది కదా, మిడిల్లో కూడా మొత్తం లైన్స్ వస్తుంది, చక్కగా సిల్వర్ బార్డర్ అండి బోత్ సైడ్స్. అండ్ ఇదంతా కూడా మనకి డిజైన్ కూడా మంచి ట్రెడిషనల్ అటైర్ అయితే ఇచ్చేస్తున్నారు. సో చాలా బాగుంది చూడొచ్చు. బార్డర్ వైజ్ కూడా ఆల్ ఓవర్ అంతా కూడా మనకి డబల్ కలర్లో అయితే హైలైట్ చేశారు. అండ్ బ్లౌజ్ కూడా అయితే ఇస్తున్నారు. బ్లౌజ్ పళ్ళు అన్నీ వస్తాయి, కానీ కట్ కాన్సెప్ట్ కాబట్టి సో మనకి seven double nine eight double nine ఉండే సారీస్ కూడా వీళ్ళ దగ్గర మనకి వన్ సిక్స్టీ రూపీస్కి అయితే ఇస్తున్నారు. షిప్పింగ్ అనేది అయితే అదనంగా ఉంటుంది. ఇలా ప్రతిదానికి మనకి బ్లౌజ్ కూడా అయితే వస్తుంది. ఓకే, హ్యాండ్ ఓవర్ అంటే చక్కగా మనకి ఇట్లా బార్డర్ కూడా అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. సూపర్ అండి, నిజంగా చాలా బాగుంది. సో వన్ బై వన్ అయితే చూద్దాం. వీడియో ఎవరు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇది వచ్చేసరికి సెకండ్ బిట్ బ్లౌజ్. సో ఇట్లా టూ బిట్స్.
జాయింట్ అనేది ఎక్కడైనా రావచ్చు. చాలా క్లియర్గా అయితే మెన్షన్ చేస్తున్నాను. సో వినండి.
కావలసిన వారు మాత్రమే ఫోన్ చేసి మీరు తీసుకోండి. దయచేసి పక్కన పెట్టండి, మళ్ళీ ఫోన్ అమౌంట్ వేస్తాను మాట మాత్రం చెప్పొద్దు దయచేసి.
ఓకే, సో జెన్యున్గా ఎవరికైనా కావాలి అనుకుంటే వాళ్ళు మాత్రమే పింక్ చేయండి.
వెయిటింగ్ అనేది ఉండదు మేడం గారు, వెయిటింగ్లో పెట్టలేము, దయచేసి ఏమనుకోవద్దు.
ఓకే,
కస్టమర్ మళ్ళీ వేరే వేరే కస్టమర్ వచ్చిన తర్వాత వాళ్ళు కావాలని మీరు కావాలని వెయిటింగ్ హోల్డ్లో పెడితే ఎవరికి ఇవ్వలేము మేము. కావాల్సిన వారు మాత్రమే వచ్చేసేయండి.
సో అందుకని సో ఉంది అనగానే ప్రైస్ ఎవరైతే అమౌంట్ ఎవరైతే వేస్తారో వాళ్ళకి మాత్రమే కలెక్షన్ అయితే అందజేస్తారు. వినండి, తప్పుగా అయితే అనుకోద్దు, ఎందుకంటే అటు మీకు కాక నెక్స్ట్ పాపం అడిగిన వాళ్ళకి లేదని చెప్పాల్సి వస్తుంది. ప్రతి వీడియోలో కూడా అయితే మెన్షన్ చేస్తున్నాము.
రెగ్యులర్గా వచ్చే కస్టమర్ ఇబ్బంది పడుతూ ఉంటారు.
సో అందుకోసమేనండి, ఇంకేమీ కాదు. మనకి వన్ బై వన్ కలెక్షన్ అయితే చూసేద్దామండి. చాలా బాగుంది కదా, మంచి మంచి ఎల్లో కలర్కి మనకి రమా బ్లూ కలర్ కాంబినేషన్ అసలు భలే ఉంది తెలుసా. మనం ఏంటంటే ఇప్పుడు వాళ్ళు ఇచ్చే ప్రైస్ కేవలం ఆ బార్డర్ కూడా రాదండి. అది చూడండి, మళ్ళీ బ్లౌజ్కి కూడా మనకేంటంటే చిన్నగా ఆ సీక్వెన్స్ వర్క్ కూడా అయితే హైలైట్ చేశారు బార్డర్ లైన్లో. అదిగో హ్యాండ్స్కి చక్క సీక్వెన్స్ లైన్ కూడా అయితే హైలైట్ చేశారు. సో చాలా బాగుంది అనమాట. వీటిలో మనకి బాగుంది, సింపుల్ వర్క్ కూడా అయితే హైలైట్ చేసేస్తున్నారు. సో చాలా బాగుంది కలెక్షన్ అయితే. ఈవెన్ క్రాప్ టాప్స్ కానీ సో సారీస్ కానీ కుర్చీల్లో వస్తే సారీ కింద యూజ్ చేసేసుకోవచ్చు. అసలు ఇంత తక్కువ బడ్జెట్లో సారీస్ ఇవ్వడమే కష్టం అండి. దట్టు మనకి ప్యూర్ డోలా అనమాట. మీరు చూసుకోవచ్చు, మీకు అర్థం అవుతుంది కూడా కలెక్షన్ బార్డర్ డిజైన్ చూసుకుంటే. అగో చెక్ స్టైల్ బాగుంది. అండ్ బ్లౌజ్ అది హైలైట్ తెలుసా, దేనికి అదే హైలైట్. ఒక వర్క్ బ్లౌజ్ కొనాలి అంటేనే ఇప్పుడు రోజుల్లో మనకి నూట యాభై రెండు వందలు పడుతుంది. అలాంటిది ఇంత హెవీగా ఉన్నాయి డోలా సారీస్. అందులో ఇందులో మనకి మ్యాష్ మిలన్ కూడా అయితే మిక్స్ అయ్యి వచ్చేస్తున్నాయి. సో మళ్ళీ సపరేట్గా ఇది అది అని అయితే అడగద్దు, రెండిట్లో ఏదైనా సరే మీకు వన్ సిక్స్టీ రూపీస్ అయితే పడుతుంది. షిప్పింగ్ అనేది అయితే అదనంగా ఉంటుందండి. మీరుండే ప్లేస్ బట్టి కూడా షిప్పింగ్ ఛార్జెస్ ఎంత అని అయితే దయచేసి పదే పదే అదే కామెంట్ అడుగుతున్నారు. సో మీరు తీసుకుని వెయిట్ డిస్టెన్స్ బట్టి ఉంటుందండి. చూడండి ఎంత ఫ్యాన్సీగా అయితే ఉందో. సో ఇలా మనకి చాలా కలెక్షన్ అయితే ఉంది. వన్ బై వన్ అయితే చూద్దాం. అండ్ బ్లౌజ్ కూడా మంచి డిజైనర్గా అయితే ఇచ్చారు. సో సారీ ఎంత డిఫరెంట్గా అయితే ఉందో బ్లౌజ్ కూడా అంతే హైలైట్ అయితే ఇస్తున్నారు. ఓకే, సో దీనికి కూడా మనకి ఇలా వస్తుంది. సింగిల్ కట్ అండి, కట్ ఎక్కడికైనా రావచ్చు. సో మంచి వైలెట్ లెవెండర్ షేడ్ అనమాట, అది బార్డర్ వస్తుంది. సో ఇది వచ్చేసరికి పళ్ళు పాటు అయితే హైలైట్ చేస్తున్నారు. సో చాలా ట్రెండీగా అయితే ఉంది చూడండి. మొత్తం కూడా డిజైన్ అనేది మంచి ట్రెండీ కలెక్షన్ అలా వస్తుంది. బార్డర్ మొత్తం బాగుంది. సో ఫిగర్స్ ఉందన్నమాట మనకి. అండ్ ఇది సెకండ్ బిట్. ఇది వచ్చేసరికి బ్లౌజ్. చెప్పాం కదా ప్రతిదానికి మీకు బ్లౌజ్ వస్తుంది, పళ్ళు ఉంటుంది, అన్నీ ఉంటుంది. కానీ కట్ కాన్సెప్ట్ కాబట్టి మీకు ఇంత తక్కువ ప్రైస్కి ఇస్తున్నారు అనమాట. సో ఎవరైతే మిస్ చేసుకోవద్దు. అండ్ వన్ బై వన్ ఇలా అయితే వేసేస్తారు, చూసేసండి, ఎందుకంటే చాలా కలెక్షన్ అయితే ఉంది. ఇదిగో చూసుకోవచ్చు, మంచి చెక్స్లో కానీ అసలు చాలా హైలైట్ అయితే ఉందండి కలెక్షన్. సో మంచి లైట్ అండ్ డార్క్ షేడ్లో చాలా బాగుంది కదా. ఇవే మనకి ఫుల్ సారీస్ అయితే మోర్ దెన్ థౌజండ్ అట్లా అయితే ఉంటాయి. కానీ మనకి కట్ కాన్సెప్ట్లో రావడం ఇంత తక్కువ ప్రైస్ అనమాట. నిజంగా ఛాలెంజింగ్ ప్రైస్ అని అయితే చెప్పుకోవచ్చు ఇంత తక్కువ బడ్జెట్లోని. సో చాలా మంచి సారీస్ అయితే ఉంటాయి. ఇలా చూసుకోవచ్చు, మనకి కలర్స్ డిజైన్స్ కూడా చాలా హైలైట్ అయితే ఉన్నాయి. మనకి చెక్స్ బ్యాక్గ్రౌండ్ లో కూడా కలర్స్ కూడా అయితే అవైలబిలిటీ ఉన్నాయండి. సో వన్ బై వన్ మీరు కలర్ చార్ట్ వైజ్ కూడా అయితే చెక్ చేసుకోండి. అండ్ డిజైన్స్ కానీ ట్రీస్ వస్తున్నాయి, ఫ్లోరల్స్ వస్తున్నాయి, కాంట్రాస్ట్ పింక్ కాన్సెప్ట్ బేస్ లో కానీ అన్ని కూడా హెవీ జరీ బోర్డర్ స్టైల్ అయితే హైలైట్ చేస్తున్నారు. సో ఇలా మీరు వన్ బై వన్ అయితే చూసేసేయండి. సో హైలైట్ డిజైన్స్ అన్నమాట. ఇందాక వైలెట్ చూసాం, అందులోనే మనకి పింక్ పీచ్ కలర్ లో అయితే వస్తుంది. Same design one more colour అన్నమాట. సో ఫస్ట్ ఎవరైతే చూస్తారో వాళ్ళు లక్ అని చెప్పుకోవచ్చు. సేమ్ ప్యాటర్న్ ఏమైనా ఉంటే మీరు హ్యాపీగా అయితే పింక్ చేసుకోవచ్చు అండి. సో బ్లూ చూసాము, అందులోనే మనకి గ్రీన్ కాన్సెప్ట్ అయితే వస్తుంది. సో ఇట్లా డిఫరెంట్ గా lines with bandhani design style అయితే హైలైట్ చేశారు. పెసర్ గ్రీన్ కి మనకి బ్రింజాల్ కలర్ కాంబినేషన్ అండ్ ఇట్లా కాంట్రాస్ట్ బ్లౌజ్. ఓకే, సో చాలా ట్రెండీగా అయితే ఉందండి కలెక్షన్ అయితే. డోలా అనేది అందరు అడుగుతున్నారు, సో మీకోసం మళ్ళీ అయితే తీసుకొచ్చేసారు. ఎవరు మిస్ చేసుకోవద్దు. మళ్ళీ కలెక్షన్ అయిపోయిన తర్వాత లేవా లేవా అని అయితే అడగద్దండి. కొంచెం ఫాస్ట్గా ఫస్ట్ ఎవరైతే పింక్ చేసుకుంటారో వాళ్ళకైతే కలెక్షన్ అనేది అయితే రీచ్ అవుతుంది. చూడొచ్చు. ఓకే, సో ఇలా ట్రెండీగా అయితే ఉంది, చాలా బాగుంది, చాలా డిఫరెంట్గా కూడా ఉందండి సారీ అయితే ఓవరాల్గా. ఓకే, సో చాలా బాగుంది అనమాట, trendy colour. One by one అయితే చూడండి, ఎక్కడైతే స్కిప్ అవుట్ చేయొద్దండి. స్కిప్ చేస్తే మీరు కలెక్షన్ అయితే మిస్ అవుట్ అయిపోతారు. సో దయచేసి స్కిప్ చేయకుండా చూడండి. అన్ని కలెక్షన్ కూడా అయితే నేను షేర్ చేస్తున్నాను. ఇంకా హెవీగా మోర్ కలెక్షన్ కావాలి అనుకుంటే మీకు వీడియో కాల్ అవైలబిలిటీ కూడా ఉంది, చెప్పాను కదా. సో జెన్యున్గా కావాలి అనుకునే వాళ్ళు మాత్రమే దయచేసి వీడియో కాల్ అయితే చేయండి. అన్నెసరీగా కాల్స్ మెసేజెస్ అయితే చేయొద్దండి, ఎందుకంటే జెన్యున్గా రిప్లై ఇచ్చే వాళ్ళకి సో రిప్లై ఇవ్వడం కష్టం అవుతుందన్నమాట. సో అందుకనే చెప్తున్నాము. ఇలా చూడండి, ఫుల్ కాంట్రాస్ట్లో అయితే హైలైట్ చేస్తున్నారు. ఇది black with red colour combination బాగుంది, విత్ హెవీగా అయితే వస్తుంది బోర్డర్ స్టైల్ అనేది, చాలా బాగుంది. ఓకే, సో ట్రెండీగా ఉందన్నమాట. డిజైన్స్ కూడా మీరు చూసుకోవచ్చు అండి, కొత్త కొత్త డిజైన్స్ అయితే ఉన్నాయి.
అసలు డోలా దొరకడం కష్టంగా ఉంది, అయినా మన వెంకటగిరి వాళ్ళు కష్టపడి అయితే తీసుకొచ్చేసారు కస్టమర్స్ కోసము. సో ఎవరు మిస్ చేసుకోవద్దు. దట్టు అలానే ప్రైస్ కూడా ఏం పెంచలేదండి, కేవలం నూట అరవై రూపాయలకి మాత్రమే ఇస్తున్నారు. సిక్స్ మీటర్స్ అయితే వస్తుంది ఓవరాల్గా మీకు టూ జాయింట్స్, ఇది మొత్తం కలిపేసి మనకి సిక్స్ మీటర్లు అయితే ఇలా మనకి. సో దేనికి అదే హైలైట్గా అయితే వస్తుంది అనమాట. ఎల్లోలోని కూడా మనకి ఒక క్లాసికల్ ఆర్ట్ డిజైన్లో అయితే హైలైట్ చేశారు, బాగుంది. ఎల్లో విత్ బ్లూ కలర్ అనేది. సో చాలా ట్రెండీ కలెక్షన్ అండి, అసలు చాలా బాగున్నాయి సారీస్ అయితే. చూస్తున్నారు కదా డిజైన్ స్టార్టింగ్ నుంచి చూస్తే మీకు డిజైన్స్ అనేది అర్థం అయితేనే ఉన్నాయి. అన్నీ కూడా చాలా వరకు కొత్త డిజైన్సే చూసుకోవచ్చు. కలర్ చార్ట్ కూడా మంచి మంచి కలర్ చార్ట్ బ్రైట్గా కూడా అయితే ఉన్నాయండి కలెక్షన్ అయితే. ఇగో ఇట్లా లెవెండర్ వైలెట్ షేడ్లోని మనకి ట్రెడిషనల్ ఆర్ట్ అటైర్ కానీ, సో కలెక్షన్ అయితే సూపర్ అండ్ అవసరం. జాయింట్ ఎక్కడ వస్తుందో చెప్పలేరు, ఫస్టే చెప్పాము వినండి దయచేసి. మళ్ళీ కుర్చీల్లోకి వస్తుందా ఎక్కడికి వస్తుందా అని అయితే క్వేరీస్ అయితే చెయ్యొద్దు. ఆల్రెడీ ఫస్ట్ మెన్షన్ చేసే వీడియో అయితే ప్రమోట్ చేస్తున్నాము. నూట అరవై రూపాయలు, ఆరు మీటర్లు అయితే పక్కాగా అయితే వస్తుందండి.
కిరా జాకెట్ కలిపి.
అదే సారీ బ్లౌజ్ కలిపి సిక్స్ మీటర్స్ అనమాట మనకి. అది బ్లౌజ్ కొన్నిటి కల్పిస్తున్నారు, కొన్ని ఆల్మోస్ట్ అయితే సపరేటే ఇచ్చారు. సో ఓవరాల్గా సిక్స్ మీటర్స్ అయితే వస్తుంది మీకు. ఏదైనా నూట అరవై రూపాయలు, షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. సండే అయితే షాప్ ఓపెన్ అయితే ఉండదండి, ఓన్లీ నార్మల్ వర్కింగ్ డేస్ మాత్రమే ఉంటుంది. మన కొత్తపేట పెద్దమహాలక్ష్మమ్మ టెంపుల్ బస్ స్టాండ్కి వెళ్ళేవి హెచ్డిబి బ్యాంక్ పక్కనే కాంప్లెక్స్ స్టార్టింగ్ అనమాట షటర్. సో ఎంట్రన్స్ చాలా ఈజీగా అయితే మీ అందరికీ కూడా అర్థం అయిపోతూనే ఉంటుంది. వావ్, చాలా ట్రెండీగా ఉంది కదా ఇది కూడా. సో దేనికి అదే హైలైట్ అయితే ఉందండి, భలే ఫ్యాన్సీగా అయితే ఉంది. కలర్ చూడండి ఎంత బాగుందో, సూపర్ కదా, వావ్ బాగుంది. ఓకే, విత్ టూ సైడ్ కూడా మీకు బార్డర్ కూడా అయితే ఇచ్చేస్తున్నారు. ఇగో ఇట్లా వస్తుంది షేడెడ్ అనేది, ట్రెండీ డిజైన్స్ అన్నమాట. ఇంకో ఓకే, ఇది ఓవరాల్గా ఇట్లా మనకి మొత్తం ఇంకా ఒకటే పెద్ద బిట్ వచ్చింది. ఇదే ఫోర్ అండ్ హాఫ్ వచ్చినట్టుంది, ఫైవ్. అండ్ మళ్ళీ సెకండ్ బిట్ ఇది, అండ్ బ్లౌజ్. ఓకే, ఇది బ్లౌజ్ అనమాట. సో ఆ సారీలో ఏ బ్లౌజ్ వస్తే అది మీకు పేర్ చేసి ఇచ్చేస్తారు అంతే. ఇంకా ఇలా వన్ బై వన్ అయితే కలెక్షన్ చూసేసేయండి. ఇంకా చాలా చాలా బండిల్స్ అయితే ఉన్నాయి, కానీ మనకి వీడియో అయితే లెందీ అయిపోతుంది కాబట్టి మనం కొన్ని కలెక్షన్ వరకు అయితే షేర్ చేసినాం. రిమైనింగ్ అంతా కూడా నేను మీకు బండిల్ టు బండిల్ అయితే షేర్ చేస్తాను. రీసేల్ చేసుకుంటాము అన్నా కూడా బండిల్ వైజ్ మీ కలెక్షన్ అయితే ఇస్తారు, ప్రాబ్లం ఏమీ లేదు. సో బండిల్కి వచ్చేసరికి మనకి ముప్పై చీరలు అయితే వస్తాయండి. సో ముప్పై కావాలి అనుకున్నా కూడా మీరు తీసేసుకోండి ఎట్ ఏ టైం, ఎందుకంటే ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్గా ఉంది. బండిల్లో మనకి రిపీటెడ్ సారీ అయితే రాలేదు. సో ఏ బండిల్కి ఆ బండిల్ థర్టీ థర్టీ సారీస్ అనమాట. మీకు అలా కావాలి అన్నా కూడా హ్యాపీగా అయితే పింక్ చేసుకోండి. బొటిక్ ఉండే వాళ్ళకైతే సూపర్ అండి. సో ఇలాంటి కలెక్షన్స్ అనేవి తక్కువ బడ్జెట్లో తీసుకొని మంచి డిజైనర్గా వన్ మినిట్ సారీ కానీ ఇప్పుడు అలా చాలా హైలైట్ అవుతుంది ఒక పళ్ళు పాటు అండ్ ఓవరాల్ సారీ.
సో అలా డిజైన్ చేసినా కూడా మనకి తక్కువ బడ్జెట్లో మంచిగా ప్రాఫిట్ కూడా అయితే వస్తుంది అనమాట. ఇలా ఎలాగ ఇది కట్ కాన్సెప్ట్ కాబట్టి మనకి వన్ మినిట్ సారీలో డిజైన్ చేసేయచ్చు. అండ్ ఇది బ్లౌజ్. టైలరింగ్ ఐడియా ఉండే వాళ్ళకైతే అసలు చెప్పిన అవసరం లేదండి. ఇంత మంచి ప్యూర్ క్వాలిటీ, యాక్చువల్గా కట్స్ అంటేనే మంచిగా అయితే వస్తాయండి. చూసుకోవచ్చు, మనకి ఫ్యాబ్రిక్ అయితే ఫస్ట్ క్వాలిటీతో అయితే వస్తుంది. కట్ కాన్సెప్ట్ ఎప్పుడు కూడా అయితే మనం చూసుకుంటూ వెళ్తే ఇంకా కలెక్షన్ అయితే ఇంకా ఎక్కడ తగ్గేదేలే అనేటట్టుగా అసలు ఇంత ఇంత కలెక్షన్ అయితే తీసుకొచ్చారు. సో ఎవరు అయితే మిస్ చేసుకోకండి ఇలాంటి కలెక్షన్. మళ్ళీ మళ్ళీ అంటే వచ్చినా కూడా డిజైన్స్ చూస్తున్నారు. అసలు డిజైన్లు అన్నీ కూడా ఈసారి వీడియోలో మొత్తం మీకు ఏంటంటే కొత్త కొత్త డిజైన్స్ అయితే ఉన్నాయి. అసలు చూసుకోవచ్చు, ఏ బండిల్కి ఆ బండిలే చాలా హైలైట్గా అయితే ఉన్నాయన్నమాట. ఏదైనా సరే మీకు నూట అరవై రూపాయలు ఇంక్లూడింగ్ బ్లౌజ్తో కలిపి ఆరు మీటర్లు అయితే వస్తుంది. జాయింట్ ఎక్కడైనా రావచ్చండి. సిఓడి ఆప్షన్ అయితే లేదు. వీడియో కాల్ అవైలబిలిటీ కూడా ఉంది. కావాల్సిన వాళ్ళు హ్యాపీగా మీకు వీడియో కాల్ కూడా చేసి అయితే పింక్ చేసుకోవచ్చు. అండ్ ఈ రోజు ఈ కలెక్షన్ ఎలా ఉంది, నెక్స్ట్ టైం మళ్ళీ మీకు వీళ్ళ దగ్గర నుంచి మళ్ళీ మీకు ఏ కలెక్షన్ కావాలంటే కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో మంచి కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.